నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కమిటీ మరియు సిటీ కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ క్షమాపణ చెప్పాలని మరియు సంజయ్ గైక్వాడ్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్. విజయజ్యోతి మాట్లాడుతూ రాహుల్ గాంధీ పార్లమెంట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని చంపాలని బీజేపీ నాయకులు కామెంట్స్ చేస్తున్నారని, దారుణంగా కామెంట్స్ చేస్తున్న మోడీ, అమిత్ షాలు పట్టించుకోవడం లేదని, ఇదంతా వారి డైరెక్షన్లలోనే నడుస్తుందని, ఈ విషయం మీద కడప జిల్లా ఎస్పీ గారికి లెటర్ పూర్వకంగా ఇవ్వడం జరిగిందన్నారు.
ఇది చాలా బాధాకరమైన విషయము. ఇది కాంగ్రెస్ పార్టీ అహింసావాదంతో ఎంతో శాంతియుతంగా అని భారత ప్రభుత్వం ఉంటే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఎంతో అరాచకాలు ఎక్కువ ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, గత 15 సంవత్సరాలుగా ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ఇది మూడోసారి వచ్చిన తర్వాత ఏం జరిగింది? బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? వచ్చిన దగ్గర నుంచి నష్టాలే చేయడం చేయడం డిమానిటైజేషన్ చేసింది. అది ఎక్కడ, అది అసలు సుప్రీంకోర్టు కూడా దాన్ని వ్యతిరేకించింది. తర్వాత ధరలు పెరిగిపోయినాయి. క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే మనకు పెట్రోల్ ధరలు ఎక్కువ. తర్వాత రక్షణ లేదు అసలు. మన దేశము ఎంత స్త్రీలను ఎంత గౌరవించే దేశం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము మహాత్మా గాంధీ అటువంటి శాంతియుతంగా అటువంటి పరిపాలన జరుగుతూ ఉంటే దాంట్లో ఇప్పుడున్న స్త్రీలకు అసలు రక్షణ లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు రక్షణ లేదు. ఇప్పుడు ఇంత ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి హింస ఏ ప్రభుత్వంలోనూ జరగలేదు. చూస్తే రక్తపాతం, నిరుద్యోగం, ఇక్కడ 83% యువతకు ఉద్యోగాలు లేవు, అన్నీ ప్రైవేటీకరణ, స్వార్థము, ఇటువంటి అరాచకాలన్నీ ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతూ ఉంటే ఎంతో గొప్ప మనసుతో మన దేశం కోసం త్యాగాలు చేసిన కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారు మన భారత ప్రభుత్వాన్ని, మన భారతదేశానికి ఎంతో మేలు చేయాలని వారేమంటా ఉన్నారు? ప్రభుత్వాన్ని చక్కని దారిలో పట్టించడానికి ఏంటి అనేది సూచనలుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎవరిని వ్యతిరేకించలేదు, ఎవరిని అసభ్యంగా మాట్లాడలేదు. కానీ అటువంటి వారిని ఈరోజు బెదిరించడం, వాళ్ళ యొక్క మిత్రపక్షమైనటువంటి వాళ్ళు శివసేన షిండే వర్గం వాళ్ళటువంటి అతను, తర్వాత గైక్వాడ్, తర్వాత బీజేపీ వాళ్ళ అటువంటి వాళ్ళ ఎమ్మెల్యే ఒకరు, ఈ రకంగా వాళ్ళ అతను శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్, BJP నేత తన్వీందర్ సింగ్, వీళ్ళు ఆయన మాట్లాడమంది నాలుగు కోస్తానని ఒకరు, మీ నాన్నకు మీ నానమ్మకు పట్టిన గతి పడుతుందని ఒకరు, టెర్రరిస్ట్ అని ఒకరు.
సంజయ్ గైక్వాడ్, BJP, తన్విందర్.
టెర్రరిస్ట్ అని ఎట్లా మాట్లాడతారండి? వాళ్ళు ఆయన అన్ని మతాలను గౌరవిస్తూ మన యుఎస్ఏలో మాట్లాడినప్పుడు భాషలను గౌరవించినారు, మతాలను గౌరవించిన ఆయన స్పీచ్లో ఎంత ఇదిగా ఉంది, అసలు విన్నారో లేదో. సిక్కుల గురించి ఏం మాట్లాడినారు? వాళ్ళ యొక్క మతాన్ని గురించి వాళ్ళ గౌరవంగా మాట్లాడినారు. టోపీ పెట్టుకొని చేతికి అది కడియం వేసుకుంటేనే దాంట్లోకి ఆలయంలోకి ఎంటర్ అవుతుందని ఎంతో వచ్చినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ సిక్కులు కూడా ఎంతో సంతోషించినారు. అటువంటివన్నీ వక్రీకరణ చేసి ఈరోజు జలసితో, ఎందుకంటే ఆ ప్రజల పక్షం ఉన్నారు రాహుల్ గాంధీ గారు, జోడో న్యాయయాత్ర చేసి తర్వాత వారు యొక్క దేశంలో ప్రజల యొక్క సమస్యలన్నీ గుర్తించి ప్రజానాయకుడుగా ఆయన ఎదుగుతూ ఉంటే వారు చేసేటువంటి అరాచకాలను ప్రతిపక్ష లీడర్గా పార్లమెంట్లో ఉంచి వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉంటే దాన్ని చేసిన తప్పులను సరిదిద్దుకొని భారతదేశానికి మంచి ప్రభుత్వాన్ని ఇయ్యాలా, ప్రజలను కాపాడాలా అనేది పక్కన పెట్టి మంచి ఉద్దేశంతో మాట్లాడిన మాటలన్నీ వక్రీకరించి తండ్రి కూడా కాకుండా హత్య అంటే నాలుగు కోయడం అంటే ఏంటండి? హత్య అంటే హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తుంది ఈ ప్రభుత్వము. మీరు సపోర్ట్ చేసే మిత్రపక్షాలు మీ పార్టీ వాళ్ళు అన్నప్పుడు వీరు మోడీ గారు కావచ్చు, పక్కన ఉన్న వాళ్ళ నాయకులు కావచ్చు, ఒక్కరన్నా ఖండిస్తూ ఉన్నారా ఇది కరెక్ట్ కాదు, ఇక మాట్లాడకూడదని? రాజకీయంగా నాయకులు ప్రజలు ఎన్నుకునేది ఎందుకు? శాంతియుతమైన పాలన ఇవ్వాలని ఎన్నుకుంటారు. కానీ ఈ రకంగా ప్రజలను నాయకులు అన్నప్పుడు ఏమవుతుంది? ఒక మంచి నాయకుడు అన్నప్పుడు మిగతా కార్యకర్తలు మిగతా వాళ్ళందరూ కలిసి వాళ్ళు బాధతో ఏదో విధంగా పోయి ఇప్పుడు అజిటేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఇట్లనే కదా దేశంలో ఎటువంటి శాంతి లేకుండా పోయేది, దానికి కారణమవుతా ఉంది. సరే, బీజేపీ ప్రభుత్వం వచ్చి అసలు ఇప్పుడు ఈ దేశానికి ఏమైనా మేలు జరిగిందా? అన్ని నష్టాలే. మనకు మన దేశం అనేది లౌకిక రాజ్యాన్ని ముందు దాన్ని పాడు చేసినారు. మన దేశంలో కులాలు లేవు, మతాలు లేవు, ఏమీ లేవు. అందరూ ఒకరికొకరు అన్నదమ్ములాగా ఉండే దాంట్లో మతాలు తీసుకొచ్చినారు, కులాలు తీసుకొచ్చినారు. తర్వాత అసలు స్త్రీని గౌరవించకుండా పోయినారు. ఇట్లాంటివన్నీ జరిగింది. బ్రతకడానికి ఉద్యోగాలు లేవు, ధరలు పెరిగినాయి, ఎక్కడ కూడా సేఫ్టీ లేదు. అటువంటి ప్రభుత్వం ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని నేను ఈ మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నా. ఈ ప్రభుత్వం ఇలానే కంటిన్యూ అయితే మన దేశము అరాచకంగా అసలు ఒక వాళ్ళు ఈ రకంగా కాదు టెర్రరిస్టులు, వాళ్ళ ద్వారా ఈ రకంగా నాశనం అయ్యే పరిస్థితి ఉంది. ఇంకొకసారి మంచి మా నాయకుడిని రాహుల్ గాంధీ గారిని ఆ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ ప్రజలు మెచ్చిన నేత ఇందిరాగాంధీ గారు ఎంత సేవ చేసినారు, నెహ్రూ గాంధీ గారు ఎంత చరిత్ర మనం చదువుకున్నాం. వాళ్ళు ఎంతో సంపన్న కుటుంబం నుంచి వచ్చి దేశం కోసం వారు పాటుపడి ఎన్నో సేవలు చేసి మన దేశాన్ని స్వాతంత్రం నుంచి వారి ఆ కుటుంబం అంతా, వాళ్ళ కుటుంబం అంతా దేశం కోసమే హత్య కావింపబడినారు. అట్లాంటి వాళ్ళను మళ్ళీ బెదిరించడము ఇదంతా కరెక్ట్ కాదు. మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు తప్పకుండా రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. ఈ 5 రాష్ట్రాలు ఎన్ని ఎలక్షన్స్ అయిపోతానే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుంది. గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అందరూ కలిసి రాబోయే ఎన్నికల్లో కూడా నేను ఆలోచన చేయండి. ఇటువంటి మనోభావాలు ఉన్న వాళ్ళను, ఇటువంటి నాయకులను ప్రోత్సహించే ప్రభుత్వాన్ని మనం మరీ నిలబెట్టినామంటే మన నాశనం మనమే కోరుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ మీడియా మూలకంగా ప్రతి ఒక్కరిని నేను ఆలోచన చేయమని కోరుకుంటూ, ఈ బీజేపీ వాళ్ళు చేసే పనులు, వాళ్ళ మిత్రపక్షం చేసే మాటలు అన్ని నేను చాలా ఖండిస్తూ ఉన్నాను.